ఘనచరిత్ర కలిగిన కేరళలోని పద్మనాభస్వామి ఆలయంలో రెండు వందల డెబ్బై ఏళ్ల తర్వాత కీలక ఘట్టం జరగబోతుంది. జూన్ ఎనిమిదిన ఆలయంలో మహాకుంభాభిషేకం నిర్వహించనున్నారు. పునర్నిర్మాణ పనులు మొదలుపెట్టారు. ఆలయంలోని ఆధ్యాత్మిక శక్తిని బలోపేతం చేయడంతో పాటు మందిరం పవిత్రతను పరిరక్షించాలనే లక్ష్యంతో ఈ మహాకుంభాభిషేకాన్ని తలపెట్టామని ఆలయ అధికార వర్గాలు వెల్లడించారు. నాలుగు కలశాలకు ప్రతిష్టాపన పూజలు నిర్వహించనున్నారు. రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో ఉన్న పద్మనాభస్వామి ఆలయం గర్భగుడిపై మూడు కలశాలు, ఒటకల్ మండపంపై ఒక కలశాన్ని ఏర్పాటు చేశారు. వీటికి జూన్ ఎనిమిదిన ప్రతిష్టాపన పూజలు నిర్వహించనున్నారు. ఆ రోజునే ఆలయంలో సరికొత్త విశ్వక్సేన విగ్రహాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ ప్రధాన ఆలయంలో ఉన్న తిరువంబడి శ్రీకృష్ణ మందిరంలో అష్టబంధన కలశాన్ని ప్రతిష్ఠించనున్నారు. ఈ వివరాలను పద్మనాభ ఆలయ మేనేజర్ బి శ్రీ కుమారస్వామి వెల్లడించారు. జూన్ ఎనిమిదిన ఆలయం కాంప్లెక్స్లోనే మహాకుంభాభిషేక పూజలు జరుగుతాయని తెలిపారు. రాబోయే కొన్ని దశాబ్దాల్లోనూ ఈ తరహా ప్రత్యేక పూజలకు అవకాశం ఉంది. ఇక సుప్రీంకోర్టు రెండు వేల పదిహేడులో నియమించిన నిపుణుల కమిటీ మార్గదర్శకాలకు అనుగుణంగానే పద్మనాభస్వామి ఆలయ పునర్నిర్మాణ పనులు మొదలయ్యాయి. అయితే మధ్యలోనే నిలిచిపోయాయి. తదుపరిగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి పలు విడతల్లో ఆలయ పునర్నిర్మాణ పనులు పూర్తి చేశారు.